హాయ్ అండి, నమస్తే. Welcome to our channel SriRaj vlogs. మరో మంచి యూస్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజైతే మనం అవిసె గింజల జెల్ అనేది హెయిర్కి ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి. అయితే మనం ఈ జెల్ అనేది పైకైతే అప్లై చేసుకుంటామండి. మరి లోపలికి అనేది మనం హెల్తీ ఫుడ్ తీసుకుంటే అప్పుడు హెయిర్ గ్రోత్ అనేది బాగా జరుగుతుందండి. ఇవైతే పుచ్చ గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, ఇంకా సబ్జా గింజలు, అవిసె గింజలు, చియా సీడ్స్ ఇవన్నీ కలిపండి. మొత్తం ఇలా టోటల్ కలిపి అమ్ముతారండి. తీసుకున్నాను. ఈ విధంగా బాదం పప్పు ఇంకా ఆ గింజలన్నీ కలిపి ఒక బౌల్లో అయితే నానబెట్టుకున్నానండి. తర్వాత ముందుగానే మనం ఈ విధంగా 2 డేస్కి ఒకసారి నేను మొలకలు అనేది తయారు చేసుకుని పెట్టుకుంటానండి ఒక కంటైనర్లో. తర్వాత వాటిలో కొంచెం బీట్రూట్, క్యారెట్ కలుపుకుని ఈ విధంగా అయితే తీసుకుంటాను రోజు కొద్ది కొద్దిగా. తర్వాత ముందుగా మనం నానబెట్టుకుని గింజలన్నీ ఒక స్పూన్ అనేది తీసుకుంటే చాలా హెల్త్కి అయితే, ఆరోగ్యానికి, జుట్టుకు కూడా చాలా మంచిదండి. ఇవి చాలా పిల్లలకు, చదువుకునే పిల్లలకి జ్ఞాపశక్తి కూడా బాగుంటుందండి. వాళ్ళకైతే హెయిర్ అనేది బాగా గ్రోత్ అవుతుందండి. తర్వాత రోజు ఒక ఆమ్లెట్ కానీ ఒక ఎగ్ బాయిల్ కానీ తీసుకోవాలి, బాదం పప్పును. తర్వాత ఇది రాగి స్మూతీ అండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి మన ఛానల్ అయితే చూపిస్తానండి. ఈ విధంగా అనేది ఫుడ్ అనేది లోపల తీసుకోవాలండి. కొంచెం ఎర్లీ మార్నింగ్ మనం పిల్లలకి స్నాక్స్ టిఫిన్ పెట్టే టైంలో ఇవన్నీ తినిపించేసుకుంటూ సరిపోతుందండి. అవి టిఫిన్ కన్నా చాలా హెల్దీ. తర్వాత ఇంకా జెల్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలని మన ప్రీవియస్ వీడియోలో అయితే ఉందో ఒకసారి చెక్ చేసేయండి. మన ఛానల్లో అయితే ఈ జెల్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం చూపించామండి. ఇంకా ఈ విధంగా జెల్ అనేది అప్లై చేసేసుకోవాలండి. అప్లై చేసుకుని ఇంకా మనకి ఒక 1 అవర్ ఇలా ఉంచుకుంటే 1 అవర్ కన్నా హాఫ్ అన్ అవర్ కన్నా సరిపోతుంది. తర్వాత హెయిర్ బాత్, హెడ్ హెయిర్ అనేది వాష్ చేసేసుకోవడమేనండి. ఈ విధంగా వీక్లీ వన్స్ అలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది హెయిర్ అనేది. ఇది మనకి ఇలాగా జెల్ అనేది హెయిర్కి అప్లై చేసుకోవడమే కాకుండా మనం లడ్డు రూపంలో కూడా తీసుకోవచ్చండి. అది కూడా మన వీడియోలో అయితే మన ఛానల్ అయితే ఉందండి. అది కూడా ఒకసారి చెక్ చేయండి. ఈ విధంగా అనేది మనం హెయిర్కి అనేది పైకి అప్లై చేసుకుంటున్నాం కానీ లోపలికి అనేది హెల్తీ ఫుడ్ తీసుకోవాలండి. అప్పుడే హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుందండి. అలాగే ఆకుకూరలు పెట్టడం, డైలీ ఏదో ఒక ఆకుకూర, ఏ కర్రీ ఉన్నా సరే కొంచెం ఆకుకూర అనేది పెట్టుకుంటూ ఉండాలండి. ఆకుకూరలు అనేది కొంచెం వండుకుని ఆ కర్రీస్తో పాటు ఈ కర్రీ కూడా తీసుకుంటూ ఉంటే చాలా బెటర్ అండి. ఇంకా ఈ విధంగా అయితే డైలీ మనం హెయిర్కి అనేది ఇలాగ రొటీన్ కేర్ తీసుకుంటే హెయిర్ అనేది చాలా బాగా పెరుగుతుంది. అదేవిధంగా మనకి హెయిర్ అనేది ఇలా స్కాల్ప్ నుండి అప్లై చేసుకుంటూ రావాలండి. ఇలా స్కాల్ప్ నుండి ఫుల్గా అప్లై చేసుకుంటూ జుట్టు చివర్లు ఎండింగ్ వరకు కూడా అప్లై చేసుకోవాలి. అప్పుడే మనకి చిట్లిపోయిన జుట్టు కూడా మనకి రిపేర్ అవుతుందండి. ఈ విధంగా అనేది మన హెయిర్కి అనేది డైలీ కాదు, వీక్లీ వన్స్ ట్వైస్ ఇలా అప్లై చేసుకుంటూ ఉండాలండి. డైలీ అనేది ఫుడ్ అనేది హెల్తీ ఫుడ్ అనేది తీసుకోవాలి. పిల్లలకు ఇప్పుడున్న పిల్లలు అసలు ఫుడ్ తినడమే చాలా కష్టం.
అందుకు మనం ఈ విధంగా అనేది కొంచెం కేర్ తీసుకుంటే చాలా బెటర్ అండి. నేను మొలకలు అనేది నానబెట్టేసుకొని 2 డేస్కి ఒకసారి అవి నానబెట్టుకుని మనం ఇలా మూట కట్టేసుకుని పెట్టుకుంటే తర్వాత 2 డే 1 డేకి మొలకలు అనేది వచ్చేస్తాయండి. వాటిని శుభ్రంగా తడి లేకుండా ఒక కంటైనర్లో స్టోర్ చేసుకుని మనం 2 డేస్కి ఒకసారి అలా చేసుకుంటే సరిపోతుందండి ఫ్రెష్గా. తర్వాత ఈ బీట్రూట్ క్యారెట్ కూడా మనం ముక్కల కింద కట్ చేసుకుని పెట్టేసుకున్న బాక్స్లో డైలీ ఇవి అవి కలుపుకొని ఒక 2 స్పూన్లు అలా తీసుకుంటే సరిపోతుందండి. ఇక మనకి హెల్తీ ఫుడ్స్ చాలా ఉన్నాయి, జ్యూసెస్ రూపంలో కానీ అంత ఖర్చు పెట్టలేమన్న వాళ్ళు సింపుల్గా అయితే తీసుకుంటే సరిపోతుందండి. మనం సింపుల్గానే చేసుకోవచ్చు. ఎగ్ అనేది తీసుకోవడం వల్ల డైలీ ప్రోటీన్స్ అనేది బాగా అందుతాయండి. ఇటు హెయిర్కి అటు మనకు కూడా చాలా బాగుంటుందండి. మన ప్రీవియస్ వీడియోస్లో చాలా ప్యాక్స్ అనేది మనం చూపిస్తున్నామండి. ఒకసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకుని చెక్ చేసేయండి. ఇంకా ఈ విధంగా అయితే మనం ప్యాక్స్ అనేది వేసుకుంటూ హెల్తీ ఫుడ్ అనేది తీసుకోవాలండి. ఈ విధంగా చేస్తే హెయిర్ అనేది కొంచెం ఒత్తుగా పెరుగుతుందండి. జుట్టు లాంగ్ లేని వాళ్ళకి కనీసం ఒత్తైనా అవుతుందండి. లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళకైతే కొంచెం రాలడం అయితే తగ్గి ఇంకా బాగా పెరుగుతుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసేసి చూడండి, చాలా బాగా అయితే వర్క్ అవుతుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఈ విధంగా ట్రై చేస్తే మన పిల్లలకి అనేది అటు హెల్త్కి హెల్త్, జుట్టుకు జుట్టు రెండు ఉంటాయండి. వాళ్ళకే కదండి, మనకు కూడా బాగా యూజ్ అవుతుందండి. ఈ విధంగా అయితే హెడ్ బాత్ చేసేసుకుంటే ఇక చూస్తున్నారు కదా, హెయిర్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. దీన్ని పట్టుకుంటే చాలా బాగుంటుంది. చాలా కర్లీ హెయిర్ అని చెప్పాను కదా, అందుకు కొంచెం ఇలా రఫ్గానే ఉంటుంది. అందుకు ఇవన్నీ ఇలా అప్లై చేస్తూ ఉంటానండి. ఈ విధంగా ప్యాక్స్ అనేది ట్రై చేసేస్తూ ఉండండి, చాలా బాగా అయితే వర్క్ అవుతుంది. మన వీడియో కనుక ఇదే మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.